ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ ఆదేశాల మేరకు పంతం నానాజీ తనయుడు పంతం సందీప్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ముందుగా మాజీ సైనికుల్ని సత్కరించి భారత త్రివిధ దళాలకు మద్దతుగా కాకినాడ జేఎన్టీయూకే నుండి సర్పవరం జంక్షన్ వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కాకినాడ రూరల్ జన సైనికులు మరియు కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఏదైతే పహల్గామ్లో మొన్న పాకిస్తాన్ చే స్పాన్సర్ చేయబడిన టెర్రరిస్టులచే భారతీయులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ పాకిస్తాన్లో గల తీవ్రవాద స్థావరాలపై మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అనేక దాడులు చేసి సుమారు 100కు పైగా టెర్రరిస్టులు మనం అయితే మట్టుబెట్టడం జరిగింది. అది చాలా గర్వించదగ్గ విషయం. వాళ్ళైతే మన సివిలియన్స్ని హాని చేశారే తప్ప మనం వాళ్ళ భూభాగం మీదకి వెళ్ళినా కూడా ఎక్కడ వాళ్ళ సివిలియన్స్కి హాని అనేది తలపెట్టకుండా మనం ఎంతోమంది టెర్రరిస్ట్ స్థావరాలని, వారి ఎక్విప్మెంట్ని ధ్వంసం చేసి విజయంగా తిరిగి రావడంతో ఆ విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికే మనం ఈ తిరంగ యాత్ర అనేది ప్రారంభించడం జరిగింది. నిన్న చూసినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మన డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ నిన్న విజయవాడలో కూడా చేయడం జరిగింది తిరంగా యాత్ర. అలాగే గౌరవ కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారు ఇవాళ పెహల్గాంలో ఉండడం జరిగింది. అక్కడికి చేరుకోవడం జరిగింది మధ్యాహ్నం 1:30 ప్రాంతానికి. ఏదైతే మన సైనిక బలగాలన్నింటికీ కూడా అత్యధిక శక్తి, టెక్నాలజీ అన్నీ ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు యుద్ధంలో మనకి దైవబలం కూడా కలిసి వస్తే మరింత విజయం చేకూరుద్దనే ఉద్దేశంతో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పంతం నానాజీ గారిని పళని వెళ్ళి మన కాకినాడ రూరల్ నుంచి కూడా అనేక మంది జన సైనికులు పళని దాకా చేరుకుని అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి నానాజీ గారు పెహల్గాం వెళ్ళి ముఖ్యంగా ఈ పెహల్గాంలో ఈ దాడి చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే భారత ప్రభుత్వం జమ్మూ అండ్ కాశ్మీర్లో అభివృద్ధి కార్యక్రమం ఏదైతే చేపడతా ఉందో దాన్ని చూసి ఓర్వలేక కుళ్ళుబోతుతనంతో ఇది మరింత వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పి అక్కడ భయపెట్టి భయభ్రాంతులు గురి చేయాలని చెప్పి ఈ దాడి చేశారు. అక్కడ శాంతి భద్రతలు అయితేనేమి, లేదా సాధారణ జనజీవనం అయితేనేమో అన్ని చోట్ల చాలా సాధారణంగా ఉన్నాయనేది మనకు ప్రత్యక్ష సాక్ష్యం. మన రూరల్ ఎమ్మెల్యే గారు ఇవాళ పహల్గాం వెళ్ళి అక్కడ నుంచునే అక్కడ మన భారత్ మాతకి జై అని కానీ నినాదాలు చేయడం, అక్కడ జెండా ఆవిష్కరించడం, ఇవన్నీ చేయడం ద్వారా ప్రత్యక్ష సాక్ష్యం కింద ఖచ్చితంగా అక్కడ.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు 175 నియోజకవర్గాల్లో కూడా తిరంగా యాత్ర విజయయాత్ర మేము చేసుకుంటున్నాం. ఎందుకంటే పహల్గాం అందరికీ తెలిసింది. పహల్గాం అనగానే ప్రతి ఒక్కరి పౌరులోనూ ఈరోజు రక్తం ఉడుకుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా భర్త ఎదురుకుండా భార్యని, తల్లి ఎదురుకుండా కొడుకుని కులం పేరుతో ఉగ్రవాదులు అక్కడ కాల్చి చంపడం చాలా అమానుషం. దాన్ని వెంటనే పరిగణలో తీసుకుని మన నరేంద్ర మోడీ గారు ముందుకొచ్చి సింధూర్, ఆపరేషన్ సింధూర్ పేరున వాళ్ళ ఉగ్రవాదుల్ని తిరిగి కొట్టి మరి 100 మంది ఉగ్రవాదుల పేరుగా అందరినీ కూడా నాశనం పెట్టించి, పాకిస్తాన్ని నాశనం పెట్టించి, పాకిస్తాన్ పరుగులు పెట్టి కాళ్ళ బేరానికి వచ్చే రకంగానే చేసినటువంటి మన నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా ఈరోజు మన భారత పతాకం త్రివర్ణ పతాకాన్ని 195 దేశాలు తిరిగి చూసే విధంగా చేసినటువంటి మన నరేంద్ర మోడీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే రకంగా ఈరోజు మా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో సైనికులందరికీ కూడా ఇక్కడ సందీప్ గారు, మేము మా చైర్మన్ గారు కుడిపూడి సత్యబాబు గారు ఆధ్వర్యంలో వాళ్ళని సన్మానించి భారతదేశ ముద్దుబిడ్డగా మేమందరం గర్వపడే విధంగా ఈరోజు విజయ పదంలో నడుస్తున్నటువంటి ఇండియాని మనం తిలకించి మన పతాకానికి ఒక్కసారి సెల్యూట్ కొట్టి భారత మాతాకి జై అని చెప్పి ప్రతి ఒక్కరూ ఈరోజు నినాదం చేస్తున్నారంటే అది ఒక మన యొక్క పౌరుషం, మన యొక్క గర్వం అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఈరోజు తిరంగ యాత్రకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చేసుకుంటూ, ఇది ఎన్డీఏ కూటమిది కాదు, ప్రతి ఒక్క భారతీయ పౌరుడికి ఇది ఖచ్చితంగా ఈ తిరంగ యాత్ర చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం తీసుకుంటాను. అదే రకంగా మురళీ నాయక్ అనే వ్యక్తి మన భారత సైనికుడు ఈ సింధూర్లో మరి చనిపోవడం ఎంతో బాధాకరం. ఆయన్ని మన భారత సైనికుడు ఈ అగ్నివీరు మురళీ నాయక్ని అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మన సింధూర్ ఆపరేషన్కి ఇద్దరు మహిళలతో తిప్పి పాకిస్తాన్ తిప్పి తిప్పి కొట్టినటువంటి నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.